హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. కొత్తగా చూస్తున్నారు ఎవరైనా కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ కన్ను గురించి చూపించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాము, ఐ కేర్కి అని చెప్పాము కదా. ఇంకా హాస్పిటల్కి వెళ్ళగానే ఒక మిషన్ మీద చిన్న పెట్టి ఐబాల్ని అటు ఇటు తిప్పండి అని చెప్పేసి కన్ను అయితే చెక్ చేశారు. ఇంకా నాకు సైట్ ఏమైనా ఉందా అని చెప్పేసి ఎన్ని నెంబర్స్ చెప్పించారో అన్నీ కూడా అన్నీ కూడా కరెక్ట్గా అని చెప్పి అలాంటి ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగే బెండకాయ కర్రీ చూడండి, మా తమ్ముని కట్ చేయమంటే ఎంత చిన్నగా పచ్చిమిర్చి ఆనియన్స్ని కట్ చేశాడు. ఇంకా బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మార్నింగ్ టిఫిన్ అయితే ఏముందిలే, రొటీనేగా మామూలుగా రోజు జరిగేగా అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇక్కడైతే మా సాత్వి వాళ్ళ వాళ్ళ చెల్లి బట్టలు వేసేంతవరకు అయితే ఊరుకోలేదు. వాళ్ళ చెల్లిది టీ షర్టు చూడండి, అదే కావాలి అని అంట. ఈ మధ్యన బట్టలు అసలు ఒంటి మీద ఉంచుకోవట్లేదు కదా, మీ ఇంట్లో కూడా పిల్లలు అంతే. ఆ డ్రెస్ చూసారు కదా, ఆ డ్రెస్ తీసి పెట్టాను వేసుకో అని చెప్పేసి, అది వద్దంట ఇదే కావాలి అంట. వాళ్ళ చెల్లి టీ షర్ట్ వేసాను అని చెప్పేసి చూడండి ఏ విధంగా గంతులేస్తూ ఉందో సాత్వి. వాళ్ళ మా అమ్మ వాళ్ళ డాడీ లోపల వర్క్ చేసుకుంటారు. చూడండి సాత్వి ఎలాగ సైలెంట్గా వెళ్ళి చూస్తుందో అలాగ సైలెంట్గా వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి చూసేసింది. వాళ్ళ డాడీ అయ్యి అన్నారనుకుంటా. చూడండి ఓకే ఒక గంతు అంతే, పరిగెత్తుకుంటా సైలెంట్గా వచ్చేసి బయటికి వెళ్ళి ఎలా నుంచుందో ఇంక ఇలా చేస్తూ ఉంటుంది సాత్వి అయితే. మొన్న అలాగే చెయ్యి నలిగిపోయింది పాపం డోర్ వేస్తే. ఇంకా సాత్వి కోసం నా కోసం రెండు గుడ్లు అయితే ఉడకబెట్టాను. నార్మల్గా అయితే ఒక్కొక్కసారి వాటర్లోనే ఉడకబెడతాను, ఒకవేళ మర్చిపోయాను అనుకుంటే ఇంకా రైస్లో వేసి ఉడికించేస్తాను. బెండకాయ కర్రీ చూసారా, బంక్ అయితే ఉండదు. సాత్వి కోసం అయితే స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేశాను. ఈ స్వీట్ కార్న్ ఆల్రెడీ మీకు షేర్ చేశాను. ఒక పొత్తొచ్చలకి నైన్ రూపీస్ పడ్డది. అదే బయట కొనాలంటే ఫార్టీ రూపీస్ ఉంటుంది మాకు ఇటు సైడ్ అయితే. మరి అను అదే ఈ మన ఆంధ్రకైతే ఇంకా తక్కువే ఉంటుంది, ఇక్కడైతే కొంచెం కాస్ట్ ఎక్కువ. బాగున్నాయి కూడా స్వీట్ కార్న్, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. సాత్విక్ కూడా చక్కగా తింటూ ఉంటుంది. సాత్విక్ కూడా చాలా ఇష్టం కూడా, మనం కూడా తింటూ ఉంటాం కదా, బాగుంటాయి ఇంకా అని చెప్పేసి. సాత్వి అనే కాదు మీ అందరికి కూడా ఇంకా ఒక్కొక్కరికి మనిషికి ఒకటి అని చెప్పేసి అలాగా మా తమ్ముడికి, నాకు, మా హస్బెండ్కి, సాత్వికి ఫోర్, ఇంకా ఎక్స్ట్రా ఒకటి ఫైవ్ అయితే తీసుకొని వచ్చాను. వంట చేసేటప్పుడే మ్యాక్సిమం అవి కూడా పక్కనే పెట్టేసాను. ఇంకా అవి కూడా ఫాస్ట్గా అయితే ఉడికిపోయాయి. చాలా బాగున్నాయి కూడా, చక్కగా ఫ్రెష్గా కూడా ఉన్నాయి స్వీట్ కార్న్. ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకోవచ్చులే. కొంచెం మనకి మార్ట్ కూడా కొత్తగా పెట్టారు మా ఇంటి దగ్గరలో, రీజనబుల్గా ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నాము. ఒక టూ త్రీ డేస్ తిన్నాము. మళ్ళీ వెంట వెంటనే తినకూడదు, పిల్లలకి మనకు కూడా అంత మంచిది కాదు, వాతం చేస్తుందిలే అని చెప్పేసి మళ్ళీ ఏదో గ్యాప్ ఇచ్చాము. ఒక ఫోర్ డేస్ నుంచి అయితే తినట్లేదు. మళ్ళీ ఇంకా మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా పొత్తులు ఏమైనా ఉన్నా కానీ వాటిని చక్కగా ఒలిచేసి ఉడికించేసి దాంట్లో ఉప్పు కారం అవన్నీ కూడా కొంచెం లెమన్ వేసేసి అయితే చక్కగా సాత్వికి పెడుతున్నాను. సాత్విక్ కూడా భలే ఇష్టంగా తింటుంది. ఏంగారు అయితే బట్టలు వేయించుకోదు, స్నానం చేయించుకోదు. స్నానం చేసిందంటే తల దూయించుకోదు, కొబ్బరి నూనె రాయించుకోదు. ఇంక ఇక్కడ చూడండి ఏ విధంగా గంతులేస్తూ ఉందో. టీవీ పెట్టాలి అంటే నేను టీవీ పెట్టను, స్విచ్ దగ్గరికి ఎందుకు వెళ్ళావంటే సైలెంట్గా వచ్చి కూర్చున్నది. చూడండి మామూలుగా కాదు, ఆ గోడల మొత్తం గీతలు గీతలు గీసేసింది. అలా గీయకూడదు అని చెప్పేసి ఇంకా బుక్ ఇచ్చాను. బుక్ మీద గీసుకుంటుందిలే, రాసుకుంటుంది, ఏమన్నా చేయాలనుకున్నా ఆ బుక్ మీద చేసుకుంటుంది. ఎందుకులే అసలే రెంటెడ్ హౌసెస్ వాళ్ళు ఇలా గీసారు అలా గీసారు అంటారు. అయినా కానీ లాస్ట్ మనం వెళ్ళేటప్పుడు వన్ మంత్ తీసేసుకుంటారు. ఇలా మీరు పెయింట్ వేయించుకోవాలి, మేము ఇలా క్లీన్ చేయించుకోవాలి అని చెప్పేసి వన్ మంత్ తీసేసుకుంటారు. మనం వన్ మంత్కి ఎంత కడుతున్నామో అంత వన్ మంత్ రెంట్ అయితే తీసేసుకుంటారు. ముందే అగ్రిమెంట్లో కూడా రాయించేసుకుంటారు కూడా. ఇంకా అయినా కానీ ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి సాత్విక్ అయితే పేపర్ ఇచ్చి ఆ పేపర్లో రాసుకో, నువ్వు ఏది గీసుకోవాలనుకున్నా దాంట్లో గీసుకో అని చెప్పేసి ఇచ్చాను. ఇంక ఇక్కడ సాత్విక్ అయితే వేడివేడిగా ఉందంటే అమ్మ తీసువు అని చెప్పేసి తీసేస్తుంది. ఒక్కోటి ఒక్కోటి అలా తీసేస్తే మంచిగా అయితే తింటుంది చక్కగా. వాటిని ఒక్కొక్కసారి ఒక విధంగా అయితే చక్కగా ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళం. ఒకసారి అయితే లెమన్ ఉప్పు కారం రెండు వేసుకొని అవి ఒలిచేసి లెమన్ ఉప్పు కారం అన్నీ వేసేసుకొని చక్కగా తినేవాళ్ళం. ఒక్కొక్కసారి ఇవి శనగలు, అదే వేరుశనగ గింజలు ఉంటాయి కదా, వాటిని నానబెట్టుకుంటే చక్కగా పచ్చి వాటిలాగే ఉంటాయి. వాటిని ఉడికించుకొని వీటిని ఉడికించేసి కొంచెం ఆనియన్స్ కీర అవి కూడా చిన్న చిన్న ముక్కలా కట్ చేసేసి ఉప్పు కారం వేసేసి కొంచెం లెమన్ పిండేసామంటే సూపర్ ఉంటుంది. ఇంక దాంట్లో కావాలి అంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అది. దానిపైన కొంచెం సన్నమిర్చి అంటారు కదా, కారం బూందీ అంటారు, అవి వేసుకున్నా కానీ అబ్బా సూపర్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో మధ్యాహ్నం టైంలో స్నాక్స్లా చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకు కూడా చాలా హెల్తీ. మీకు ఈ రెసిపీస్ ఏమైనా ప్రాసెస్లు ఏమైనా కావాలంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. చక్కగా పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి కూడా మంచిది. అన్నీ ఉడికించుకున్నాయి కాబట్టి నూనెలో కూడా ఏముండదు. జస్ట్ బూందీ అంటారా, ఏదో కొంచెం ఫైవ్ రూపీస్తో ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ ఏదో తీసుకొచ్చాము అని అంటే దాంట్లో జస్ట్ కొంచెం గార్నిష్ టైపు పైన కొంచెం జల్లుకుంటే చాలు. ఇది సన్న మిక్చర్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మేము అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాము. ఓ పక్క నేను ఒలిసిస్తూ ఉంటే ఓ పక్కన సాత్విక్ తింటా ఉంది చూడండి. సాత్విక్ ఒలుసుకోవడం రావట్లేదు, ఇంకా నేనే ఒలిచేస్తూ ఉంటే తింటా ఉంది. ఇంకా మా చిన్న పాప లేదు, చిన్న బుడ్డ పాప ఉంటే ఇలాంటి స్నాక్స్ అలాంటివి కూడా ఏమన్నా పిల్లలకి ఏమైనా చేసి పెట్టాలన్నా, ఇంట్లో ఏమన్నా మనం తినాలి అన్నా, స్ట్రాంగ్గా కొంచెం మనం ఉండాలి అన్న, ఫస్ట్ మెయిన్గా ఆడవాళ్ళకి ఏంటంటే కొంచెం ఖాళీ అని ఉంటే ఏదో ఒకటి తింటూ ఉంటాం కదా ఫుడ్ అనేది. లేకపోతే ఖాళీ లేకపోతే ఇంక ఇంట్లో పనులే సరిపోతాయి, తర్వాత తిందాంలే తర్వాత తిందాంలే అని ఉంటాము. ఇంకా అందుకనే కుదరలేదు. చిన్న పాప అయితే మా దగ్గర అయితే లేదు. ఇంక ఈవినింగ్ అయ్యే వాళ్ళకి బయటకైతే వెళ్ళాము. ఇంతకీ మేము మెయిన్గా అయితే వాటర్ తీసుకొద్దామని చెప్పేసి బయటకు వెళ్ళాము. వాళ్ళ డాడీ వెళ్తే నేను వస్తానని చెప్పి సాత్వి పేచి పెట్టింది. ఇంకా నువ్వు కూడా రా కొబ్బరి బొండం తాగుతావు అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ నన్ను సాత్విని ముగ్గురు అయితే వెళ్ళాము. వెళ్తే తీరా చూస్తే వాటర్ ఏదో కానీ దారిలో అయితే చాట్ కనబడ్డది. ఇంకా చాట్ తిని దారి ఇంకా వెళ్తూ వెళ్తూ కొబ్బరి బొండం కూడా తాగేసాము. చాట్ మసాలా కదా, ఇంకా గ్యాస్ ట్రబుల్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళ డాడీ అసలు మీరు చాట్ తిన్నారంటే కొబ్బరి బొండం తాగుతా కానీ వచ్చి అని చెప్పేసి ఇంకా ఫస్ట్ కావాలి అని అన్నాను. ఇంకా కావాలి అని రెండుసార్లు అడిగా అడిగాము అంటే వాళ్ళ డాడీ ఖచ్చితంగా ఇప్పించేస్తారు. బయటికి వెళ్ళంగానే ఎందుకో ఎయ్యోడు తినాలనిపిస్తుంది ఆ స్మెల్కి వాటికి. అడిగాము అని చెప్పేసి పానీపూరి వాళ్ళ డాడీ పానీపూరి తిన్నారు. నేను సాత్వి అయితే చాట్ మసాలా తినేసి వాటర్ క్యాన్కి అయితే వెళ్ళాము. ఇంకా పక్కనే అయితే ఇక్కడ మాకు కొంచెం ఇంటి దగ్గరే తావేరి కేరి ఈయనే ఉంటారు బెంగళూరులో. అక్కడ చెట్టు దగ్గర చక్కగా ఇలాగే చేస్తూనే ఉంటారు. ఎప్పుడోటి ఎయ్యోటి జాతర టైప్ అలాంటివి చేస్తూనే ఉంటారు. సాత్వి చూడండి పెద్ద క్రికెట్ ప్లేయర్ లాగా బ్యాగ్ తలిచుకొని ఎలా వెళ్తూ ఉందో, ఆడుకోవడానికి వెళ్తుంది. ఇంట్లో కూడా కూర్చొని కూర్చొని బోర్ కొడతా ఉంది కదా. ఇదైతే మళ్ళీ next day next day evening routine. ఇంకా మార్నింగ్ అంతా ఎందుకులే అని చెప్పేసి ఒక రెండు టూ డేస్ది ఈవినింగ్ మేము ఎలా జరిగాము, ఎక్కడికి వెళ్ళాము, ఏమేం చేసాము అన్నీ కూడా ఈ వీడియోలో అయితే పెట్టాను. టూ డేస్ ఈవినింగ్ ఇంకా పా సాత్విని అయితే ఆడిపించేసి కొంచెంసేపు వస్తా వస్తా ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళి కావాల్సిన కూరగాయలు అవన్నీ కూడా తీసుకొని వచ్చాము. టమాటాలని, పచ్చిమిర్చి, క్యాప్సికము, కొంచెం నేను వంకాయలు అలాంటివి కూడా తినకూడదు, పత్తం చేయాలి అని చెప్పేసి క్యాప్సికము, గోరుచిక్కుళ్ళు, టమాటాలు, ఆలుగడ్డ అవి అయితే తీసుకుని వచ్చి అయితే వచ్చాము. నాలుగు కేజీలు వంద రూపాయలంట ఆనియన్స్. ఫస్ట్ ఐదు కేజీలు వంద రూపాయలంట. అయితే రెండున్నర చాలే అని చెప్పేసి రెండున్నర. ఇంకా ఆలుగడ్డ కూడా ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నాము. రెండు కేజీలు అయితే వచ్చాయి ఫిఫ్టీ రూపీస్కి. టమాటా కూడా వచ్చి కేజీ ముప్పై రూపాయలు అని అంట. ఇంకా వన్ కేజీ అయితే తీసుకున్నాము. బెండకాయలు అవి అయితే తీసుకున్నాము. ఇంకా దారిలో వస్తా వస్తా అయితే ఇక్కడైతే ఆనియన్ బొండా అండ్ పొటాటోతో బొండా కూడా వేస్తారంట. నాకైతే తెలియదు, నేను ఎప్పుడు తినలేదు కూడా పొటాటోతో బొండా చేయడము, వినడం కూడా. ఇంక ఇక్కడ టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఫస్ట్ అయితే దారిలో వెళ్ళంగానే బజ్జీ తినాలి అనిపించింది, స్మెల్కి బజ్జీ తింటాను అని అన్నాను. వచ్చేటప్పుడు దింపుతాలే మిమ్మల్ని, అక్కడ తింటారు కానీలే, రిటర్న్ వచ్చేటప్పుడు ఇటు నుండే వచ్చేది అని అన్నారు. రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా మర్చిపోయాము, అక్కడ ప్లేట్ ఆ ప్లేస్ అయితే దాటేసాము. ఇంకా వాళ్ళ డాడీ నీకు బజ్జీ ఇప్పిలేదు కదా రా ఇక్కడ బాగుంటుంది ఆనియన్ బోండా తింటావు కానీ అని చెప్తే ఇంకా ఆనియన్ పొటాటో బోండా రెండు అయితే తిన్నాము. బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్, పర్వాలేదు, చీప్ అండ్ బెస్ట్. మరి హై క్వాలిటీకి అయితే మేము లేదు. నాలుగు బోండాలు వచ్చేళ్ళకి ట్వంటీ రూపీస్. ఇక్కడ పచ్చిమిర్చి బజ్జీలు కూడా ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి బజ్జీ కూడా తిన్నాను. ఇంకా తినేళ్ళకి మంట మామూలుగా లేదు. అలా అని చెప్పేసి వాటర్ తాగుదాం అంటే బయట వాటర్ మంచిగా ఉంటాయో ఉండవో, మినరల్ వాటర్ ఉంటాయో ఉండవో, మళ్ళీ కోల్డ్ చేస్తుంది ఎందుకని చెప్పేసి అయితే తినలేదు. అది ఆలుగడ్డ బోండా బాగుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఈ దెబ్బతో అయితే అన్నీ కూడా టేస్ట్ చేస్తాము. అదొకటి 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 ఆలుగడ్డ, ఆనియన్ బోండా, ఇంకా బజ్జీ, ఎగ్ బజ్జీ అన్నీ కూడా అదొకటి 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 మ్యాక్సిమం అక్కడ ఏమేమి ఉన్నాయో హోటల్లో అన్నీ కూడా కొంచెం కొంచెం అయితే టేస్ట్ చేస్తాము. ఇంతకు మా బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు? ఓన్లీ ఎంత అయింది, సెవెంటీ రూపీస్ అయింది అంతే బిల్లు, అంత మించి కూడా ఎక్కువ అవ్వలేదు. చక్కగా మంచిగా సాత్వి నేను ఇంకా మా తమ్ముడికి కూడా పార్సల్ తీసుకెళ్ళాము. పార్సల్ కూడా తీసుకెళ్ళకైతే సెవెంటీ రూపీస్ అయింది. అంటే మేము ఎంత తక్కువ తిన్నామో చూసుకోండి. కొంచెం కొంచెం ఏదో టేస్ట్ చేయడానికి జస్ట్ ఇదే ఎగ్ బజ్జీ, ఎగ్ బజ్జీ కూడా ఇంటికి రాగానే అయితే మా తమ్ముడికి, వాడు వర్క్ చేసుకుంటా ఉన్నాడు ఈవినింగ్ వర్క్, వాడికైతే ఈ పార్సిల్ తీసుకెళ్ళాము. వాళ్ళ మేనగోళ్ళు అయితే మరీ పొట్లం ఇప్పదీసి ఆ కవర్ కూడా ఇప్పదీసి తనే ఇచ్చిద్దంట, మేము ఇస్తాము ఎందుకు బట్టలు నిండా చేసుకుంటావు వద్దు సాత్వి అంటే అస్సలు వినట్లేదు. మామకి నేనే ఇస్తాను అనుకుంటా చూడండి ఈ విధంగా చేష్టలు చేస్తూ ఉందో. మళ్ళీ చూడండి, చూడడానికి నాలుగు ఉన్నాయి, అవి కొంచెం ఉన్నాయి, మళ్ళీ దాని కింద అరిటాకు చూడండి. అంత దాంట్లో కూడా మనకి ఎలా అయితే ఏదో పేపర్ కవర్ వేసి పక్కన పెట్టేస్తారు, కానీ ఇక్కడ చూడండి చక్కగా మంచిగా నీట్గా అరిటాకు వేశారు. అరిటాకులో తినటం కూడా చాలా మంచిది కూడా. ఈ మధ్యన బయట ఎక్కువగా తిరిగేస్తున్నాం, మ్యాక్సిమం తిరగకుండా ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నా. ఇంకా మన వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఇంక ఈ షార్ట్ అయితే రీసెంట్గా కూడా పెట్టాను, ఒకసారి అయితే వెళ్ళి చూడండి.